హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి sweet recipe చూపిస్తాను. చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. పుట్నాల పప్పు, పాలు, బెల్లం ఉంటే సరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. మీరు కాచిన పాలైనా పర్వాలేదు, లేదంటే పచ్చి పాలైనా పర్వాలేదు. ఇందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇవి రెండు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పాలు బాగా రెండు పొంగులు వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాలు పొంగు వచ్చాక ఇలా కలుపుకుంటూ మళ్ళీ ఇంకొకసారి పొంగు వచ్చే వరకు అలాగే పెట్టుకోవాలి. ఇలా పాలల్లో పుట్నాల పప్పును ఉడికించుకొని దింపేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వీటన్నింటిని వేసుకున్నాక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీరు స్వీటు ఎక్కువ తినే పని అయితే కప్పు వరకు వేసుకోండి, లేదంటే ముప్పావు కప్పు వరకు సరిపోతుంది. ఫ్లేవర్ కోసం 4 ఇలాచి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల స్వీటు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ నెయ్యి అంతా కరిగాక ఇందులోకి ముందు పట్టి పెట్టిన పుట్నాల పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా నెయ్యిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ పేస్ట్ ఇంకా చిక్కబడి చాలా సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, మనం ఇలా అనగానే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఆ స్టేజ్ వచ్చే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, నీట్గా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యి రాసి గార్నిష్ కోసం ఏదైనా జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే అలాగే నెయ్యి రాసి జస్ట్ వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని అంత ఈవెన్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి, స్పూన్తో కానీ ఇలా స్పాచులాతో కానీ. ఇలా అంతా సెట్ చేసుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెడితే చల్లారిపోతుంది. ఇది పూర్తిగా చల్లారాక డిమోల్డ్ చేసుకోవడమే.
జస్ట్ అలా అంటే వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. చూడండి ఎంత చక్కగా వచ్చింది. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. నోట్లో పెట్టుకుంటే మెల్ట్ అయిపోతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలపండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.